గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam మీద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, గురువారము, తేదీ 16/5/2024. సూర్యోదయం ఉదయం 5:41, సూర్యాస్తమయం సాయంత్రము 6:37. తిథి సూర్యోదయకాల తిథి శుక్లపక్ష అష్టమి. అష్టమి ఈరోజు 6:24 AM వరకు, తదుపరి నవమి. నక్షత్రం మకా నక్షత్రం ఈరోజు 6:15 PM వరకు, తదుపరి పుబ్బ నక్షత్రము. చంద్రరాశి సింహరాశి, వర్జం ఈరోజు 4:50 AM నుండి 6:30 AM వరకు, మరియు రేపు 3:16 AM నుండి రేపు 5:04 AM వరకు. దుర్ముహూర్తము 10 గంటల AM నుండి 10:52 AM వరకు, మరియు 3:10 PM నుండి 4:02 PM వరకు. రాహుకాలం 1:46 PM నుండి 3:23 PM వరకు. అమృత గడియలు ఈరోజు 3:34 PM నుండి 5:21 PM వరకు. యోగం ధ్రువయోగం ఈరోజు 8:22 AM వరకు, తదుపరి వ్యాఘాత యోగం. కరణం భవకరణం ఈరోజు 6:24 AM వరకు, తదుపరి బాలవకరణం. నక్షత్రం పాదాల వారీగా మకా నక్షత్రం రెండో పాదం ఈరోజు 4:40 AM వరకు, మకా నక్షత్రం మూడవ పాదం ఈరోజు 11:31 AM వరకు, మకా నాలుగో పాదం ఈరోజు 6:15 PM వరకు, పుబ్బ ఒకటో పాదం రేపు 1 గంట AM వరకు. సూర్యరాశి వృషభ రాశి, అశుభ సమయంలో గుళిక కాలము 8:55 AM నుండి 10:32 AM వరకు. యమగంట కాలము 5:41 AM నుండి 7:18 AM వరకు. సూర్యచంద్ర ఉదయాస్తములు చంద్రోదయం 12:50 PM, చంద్రాస్తమం 1:08 AM. దిన ప్రమాణం 12:55, అభిజిత్ సమయము 12:09 PM. రాత్రి ప్రమాణం 11:03. పూజా హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళమ శుభము, ఉమాహుతి శుక్ర, శివవాసం శ్మశానమ శుభము. ప్రయాణాదులకు దిశ దక్షిణ దిశ. గురువారం దక్షిణ దిశకు ప్రయాణించవద్దు. ఒకవేళ తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే జీలకర్ర కానీ పేరు కానీ నోట్లో వేసుకుని బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఇప్పుడు ముఖ్యంగా 6:15 సాయంత్రం PM వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం అశ్విని మక మూల వారికి ఈ మూడు నక్షత్రాల వారికి జన్మతార కనుక మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమిత తార కనుక చాలా మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార కనుక మంచిది. మరి రోహిణి హస్తశ్రవణం వారికి నైదన తార కనుక మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార కనుక మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి క్షేమతార కనుక మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి విపత్తార కనుక మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తార కనుక మంచిది. మరి ఇది 6 గంటల వరకే సాయంత్రం ఉన్నటువంటి 6:15 వరకే, కానీ తర్వాత ఉన్న తారాబలం చేంజ్ అవుతుంది నక్షత్రం కనుక. అప్పుడు భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమిత్రతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదన తార కనుక మంచిది కాదు. మరి ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి ప్రత్యక్ష తార కనుక మంచిది కాదు. మరి పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి క్షేమతార కనుక మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార కనుక చాలా మంచిది కాదు.
మరి అశ్విని మకముల వారికి మాత్రం సంపత్తార కనుక కార్యానుకూలత ఉంటుంది, చాలా మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు మేష, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, కుంభ మరి మీనరాశి వారికి చంద్రబలం కూడా ఉంది. మరి మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యంలో దూర ప్రయాణాలకు మంచిది కాదు, దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు తులా కుంభరాశుల వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ఆభరణలు ధరించుట, నూతన వాహనములు నడుపుట, నూతన గృహప్రవేశం చేయటం పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వస్తే తప్పకుండా ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.